ముత్తాతలు అందరూ కూడా ఆడిన మాట తప్పలేదు, ఆడిన మాట తప్పనప్పుడు మీరు కూడా తప్పొద్దు, నన్ను పంపించేయండి యముడి దగ్గరికి అని పట్టుకున్నాడు. తాత ముత్తాతలు అందరినీ జ్ఞాపకం చేసి, అవే నన్ను పంపించేయండి, మీరు తప్పుడు పాటలు వేసుకోవద్దు, అబద్ధం ఆడొద్దు అని ఇది చేసేస్తే ఏం చేస్తాడు ఆయన? పంపాడు. పంపితే యమలోకం వెళ్ళాడు ఈయన. ఈయన యమలోకం వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడు? అక్కడికి వెళ్తాడు, యముడు లేడంట. యముడేమో ఎక్కడికో వెళ్ళాడంట. లేకపోతే ఆ గుమ్మం కాడ అలాగే ఉంచున్నాడంట. లోనకి రండంటే నేను రాను, ఆయన వస్తేనే వస్తానంట అన్నాడంట. అలాగా నిరాహార దీక్ష 3 రోజులు చేశాడంట. 3 రోజులు చేశాక యముడు వచ్చాడు. వచ్చి బ్రహ్మ తేజస్సుతో వెలుగుతున్నాడు ఆ అబ్బాయి ఎవరో, మరి ఎవరు ఆ అబ్బాయి అక్కడ నుంచున్నాడు ఏంటని వృత్తాంతం అంతా లోపలికి వెళ్ళి అందరినీ, ఇంట్లో వాళ్ళందరినీ అడిగాడు. అడిగితే మరి ఎవరో 3 రోజులు తిరుగుతున్నాడు అలాగా, ఆహారం తినలేదు, మీరు వచ్చిన కానీ తిన్నని, మరి మేమేం చేయమండి అని వాళ్ళు అన్నారు. అంటే అప్పుడు వచ్చి, నాయనా నువ్వు చిన్నపిల్లడివే, అయినా నీకు నమస్కారం చేయాలనుకుంటున్నాను నేను, నీ బ్రహ్మ తేజస్సు అలా ఉంది, నమస్కారం చేసేలాగా ఉంది అని, రామ్మ నాకు అలాగ ఉండకూడదు, వచ్చిన మనిషి అలాగ ఆహారం లేకుండా మాకు చాలా దోషం అని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అర్ఘ్యపాద్యాలు అవి ఇచ్చాడు. అన్నీ అయిపోయాయి. అన్నీ అయిపోయాక ఏం చెప్పాడు? నాకు బ్రహ్మ విద్య కావాల్సి వచ్చాను. అప్పుడు మరి యముడు ఏం చేశాడంటే, నువ్వు 3 రోజులు మా ఇంటికాడ నిరాహారిగా ఉన్నావు కదా, నిరాహారిగా ఉన్నందుకు గాను నీకు 3 వరాలు ఇస్తున్నాను, కోరుకోమంటాడు. ఏం వరాలు అయ్యి అంటే, ఒక వరం ఏంటి అంటే, నేను యమలోకం నుంచి ఇంటికి వెళ్తాను, మా నాన్న యమలోకం వెళ్ళోడు ఇంటికి కొత్త పెట్టి దెయ్యమైపోయాడు అంటాడేమో, అది అనకుండా ఉండాలండి అన్నాడు. యథావిధిగా ఉండాలి మా నాన్న అంటే సరే అన్నాడు. మరి ఇంకో వరం ఏంటి అంటే, మరి స్వర్గలోకంలో ఆకలి దప్పులు ఉండవంట, ఆకలి దప్పులు ఉండవంట, నిజమేనా? అది కూడా చెప్పాలి నాకు అన్నాడు. మరి ఇంకా ఇంకో వరం ఏంటి అంటే, మరి నాకు బ్రహ్మ విద్య కావాలంటాడు. ఈ వరాలు ఏమి నాకు అక్కర్లేదు. ముందు యజ్ఞయాగాలు ఇవన్నీ చేయించాడు, నచికేత అగ్ని అని అంతా చేయించాడు, స్వర్గలోకం ప్రాప్తికి అవి కూడా చేయించాడు. అవి కూడా చేసాక అవి కూడా 3 2 అయిపోయి, మూడోదేమో నాకు బ్రహ్మ విద్య కావాలి. ఈ చచ్చిపోయిన మానవుడు ఉంటాడు అని కొందరు అంటున్నారు, ఉండడు అని కొందరు అంటున్నారు, ఉంటాడా ఉండడా అది నాకు కావాలి, మీరు చెప్పాలి అని మొదలెట్టాడు. మొదలెడితే అప్పుడు బ్రహ్మ విద్యకి అర్హత ఉన్నదా వీళ్ళకి లేదా అని తెలుసుకోవాలి గురువు. అర్హత ఉన్నా లేకుండా ఇచ్చేస్తే అది ముందుకు రాదంట. ఏంటది? ఆ సంస్థ ముందుకు రాదంట. అందుకని పరీక్ష పెట్టాడు యముడు. ఏం చేశాడు? పరీక్ష పెట్టాడు. ఒరేయ్, నీకు అదెందుకురా, చచ్చిపోయాకుంటాడో వెళ్ళిపోతాడో అవన్నీ నీకెందుకు, నీకు బోళ్ళండి, నువ్వెంతకాలం బతకాలంటే అంతకాలం బతుకు, నీకు పిల్ల పాపలు ఇస్తాను, ధనం ధాన్యం ఇస్తాను అని ఏదో బోళ్ళు అని చెప్పాడు. అవన్నీ నాకు వద్దని అడ్డంగా ఊపాడు. అలా నాకు వద్దు అయింది, నాకు కావాల్సింది నేను ఏమడిగాను అదే చెప్పు, ఇవన్నీ రేపు పొద్దున్న పోయే కానీ ఉండగా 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 ఏం చేస్తుందంటే ఈ ఇంద్రియ పటుత్వం అంతా పోద్ది. ఇంద్రియ పటుత్వం అంతా పోయాక నాకెందుకు ఇవన్నీ? అప్పుడైనా నువ్వు తీసిపోతావు, నువ్వు తీసిపోతావు కదా. ఇంద్రియ పటుత్వం పోయాక ఇవన్నీ మాకెందుకు, మాకు అక్కర్లే, నాకు ఇదే చెప్పంటాడు, ఆత్మవిచారణే చెప్పాలంటాడు. ఆత్మవిచారణే నాకు చెప్పు అంటే అప్పుడు ఇక వదలరా వదిలేలా అడిగినా ఆత్మవిచారణ చెప్పవలసిందే అని ఇక నిర్ధారణకు వచ్చాడు. ఆత్మ విద్యకు అర్హుడే అని నిర్ధారణకు వచ్చాడు. అర్హుడు అంటే ఏంటి? ఆ బ్రహ్మ విద్యకు అధికారి ఎవరు? బ్రహ్మ విద్యకు అధికారి ఎవరు? సాధన చతుష్టయ సంపత్తి గలవాడే బ్రహ్మ విద్యకు అధికారి. సాధన సంపత్తి గలవాడే బ్రహ్మ విద్యకు అధికారి. మరి అధికారి అన్నప్పుడు అందులో ఏమున్నాయి? ఇంద్రియాల నిగ్రహాలు ఉండాలి. ఇంద్రియాల నిగ్రహాలు ఉండాలి. మొదటి ఏంటి? శమము. అంటే అంతరేంద్రియ నిగ్రహం. అంతరేంద్రియాలు అంటే ఏంటి?
మనసు.
బాహ్యేంద్రియ నిగ్రహాలు జ్ఞానేంద్రియాలు. అయ్యి నిగ్రహించాలి, ఇవి నిగ్రహించాలి. ఇంద్రియ నిగ్రహం లేకపోతే చాలా కష్టం. అంటే బ్రహ్మ విద్య రాదు. ఇంద్రియ నిగ్రహం లేకపోతే బ్రహ్మ విద్యే రాదు. అందుకనుక అంతరేంద్రియాల్ని నిగ్రహించాలి, బాహ్యేంద్రియాల్ని నిగ్రహించాలి. ఈ రెండు నిగ్రహించే శమము దమము. ఉపరతి. ఉపరతి అంటే ఏంటి? కార్యాచరణ సేవా సహిత కర్మ పరిత్యాగము. ఉపరతి. దేని పరిత్యాగం చేయాలి? కర్మకాండం అంతా పరిత్యాగం చేయాలి. కర్మకాండను పరిత్యాగం చేయకపోతే జ్ఞానకాండ అబ్బదు. అబ్బుదా?
కర్మకాండను కూడా పరిత్యాగం చేసేయాలి. అప్పుడు సహనం, శీతోష్ణ సుఖ దుఃఖాలు వచ్చినా, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒకే రకంగా భావించాలి. సుఖం వచ్చినాడు నవ్వుకుని, కష్టం వచ్చినాడు ఏడ్చి, నాకు అది వచ్చింది ఇది వచ్చింది ఆకలి రాలేదు నాకు వచ్చింది, ఇవన్నీ ఇలాంటి అలవాట్లు ఇలాంటి బాధలు ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు సుఖ దుఃఖాలకి నామరూపాలు లేవు, పరమాత్మకి నామరూపాలు లేవు. లేకపోయినా సుఖ దుఃఖాలు ఎప్పుడు వస్తున్నాయి? డామ్మని వస్తాయి ఎప్పటికప్పుడు. వచ్చాక కనపడతాయి మనకి. వస్తున్నానని చెప్పు, మరి వచ్చాకే కనపడుతుంది కదా. అటు రూపనామాలు ఉన్నాయా? లేవు. అవి వచ్చాకే కనపడతాయి. అందుకనుక ఈ సుఖ దుఃఖాలు ఇవన్నీ లాభ నష్టాలు ఇవన్నీ సహించాలి. శ్రద్ధ దేనికి ఎంత ఉండాలి? గురువు గారు చెప్పే మాటల యందు శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ లేకపోతే ఏమీ చెప్పలేరు. ఏమవుతుంది మీకు? విద్య రాదు శ్రద్ధ లేకపోతే. శ్రద్ధ కూడా ఉండాలి. గురువాక్యము, శాస్త్రవాక్యము, అనుభవము మూడు జోడించుకుని శ్రద్ధ కలిగి గురువాక్యాలు వింటేనే మీకు బ్రహ్మ విద్య సంపూర్ణంగా వస్తుంది, లేకపోతే రాదు. అందుకనుక ఇవన్నీ అన్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఇస్తానంటున్నారు మీరు, బాగానే ఉంది. ఇవన్నీ కూడా ఉండగా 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 ఇంద్రియాలన్నీ పటుత్వం పోతే, పటుత్వం పోయాక నాకెందుకు ఇవన్నీ? రేపటికి మారిపోయే ఈ శరీరం నాకొద్దు. ఎప్పుడు మారిపోతుంది? క్షణక్షణం మారిపోతుంది. మనకే తెలుస్తుంది కదా, రోజు రోజు శక్తి విహీనమైపోతుంది. విహీనమైపోయిన శక్తి విహీనమైపోయి ఏం చేయగలను? ఇప్పుడు ఈ మెట్లే ఇద్దరికి ఎక్కించారు. మరి ఇంక రేపు నుంచి ఏం చేస్తాను నేను? నేనేం చేయగలనా? ఏం చేయలేను. అందుకనుక దేహం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నారు. దేహం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకుంటే ఏంటది? శరీరంలోనే పటుత్వం బాగా ఉన్నప్పుడే బ్రహ్మ విద్య అబ్బుద్ది. మీరు సంపాదన కానీ, డబ్బు సంపాదన కానీ, విద్య సంపాదన కానీ ఒంట్లో పటుత్వం ఉంటేనే అబ్బుద్ది. కానీ ఒంట్లో పటుత్వం పోయాక ఏది అబ్బదు మీకు. అందుకనుక శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. అశ్రద్ధవాన్ లభతే జ్ఞానం అనలే, శ్రద్ధతోటే జ్ఞానం వస్తుంది. అందుకనుక శమధమాదులు ఇవన్నీ కూడా మనకు ఉండాలి. బ్రహ్మ విద్య ఎవరికి వస్తుంది అంటే సాధన సంపత్తి గలవాడికే వస్తుందని. ఇప్పుడు ఇహమూత్ర ఫలభోగ విరాగము అన్నారు. అదేంటి?
ఏ మూత్ర బలభోగ విరాగం అంటే ఈ లోక సుఖాలు, పరలోక సుఖాలు వమనాన్నములే చూడమన్నారు. అంటే కక్కిన అన్నములే చూడన్నారు. తెలియని వాళ్ళు తెలకపోవచ్చు, ఇలా చెప్తుంది ఈవిడ అంటారు. మరి అర్థం చేసుకోండి, అలా చూడమన్నాడు. అంటే తన దేహమూత్ర బలభోగ విరాగము, సమాధి సంపత్తి, ముముక్షత్వము. ముముక్షత్వం ఉండాలి. మోక్షేచ్ఛ లేకపోతే మీరు రారుగా. మోక్షేచ్ఛ ఉండాలి. మోక్షేచ్ఛ అంటే ఏంటి? ఇల్లు తగిలి పడిపోతుంటే నువ్వు చదువుతా అన్నాడు ఎవడో. అవి అవుతాయి ఆ పనులు అవో. ఎందుచేత నువ్వు తవ్వడం మార్చు, నీళ్ళు వచ్చేటప్పుడు మొత్తం అంతా తగలడిపోతుంది. దానికి ఏం చెప్పారు శాస్త్రం? ఇల్లు తగలడిపోతుంటే బయటికి వెళ్ళిపోయి చేత తీసుకున్నాడంట అని ముముక్షులో రాశారు. అది నిజం కాదు. ఎందుకంటే ఇప్పుడు సంసారం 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 అంటే ఇల్లు అట్టుకుని ఎవడేస్తున్నాడో వాడికే ఆ శాస్త్రం. ఎప్పుడు సంసారం సంసారం అంటూ ఉంటారు కదా, వాడికి అది, మనకు కాదు. బ్రహ్మ విద్య నేర్చుకోవాలి, శ్రద్ధ కలిగి ఉండాలి అన్న వాళ్ళకి కదా అది. ఇల్లు వదలకుండా గబ్బిలాగా ఇప్పుడు దేవుడు రమ్మంటుంటే టపా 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 వెళ్ళిపోతున్నారు. ఇది ఇష్టమా? ఎన్నాళ్ళు బతుకుతాం మన ఇష్టమా? కాదు కదా. మరి ఆ మాత్రం దానికి ఇంత ఇంత ఏర్పాటు ఎందుకు చెప్పండి? ఇంత ఏర్పాటు ఉండకూడదు. అందుకని ఇహమూత్ర ఫలభోగ విరాగము, సమాధి శక్తి సంపత్తి, ఇవన్నీ శమము దమము ఉపరతి దీక్ష శ్రద్ధ సమాధానం ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటే బ్రహ్మ విద్యకి అర్హుడవుతాడు. ఒక బ్రాహ్మణ కుమారుడు ఉన్నాడంట. ఆ బ్రాహ్మణ కుమారుడు అన్నాడంట తండ్రిని, నాన్నగారు నాన్నగారు మరి మంత్రం ఎప్పుడు తీసుకోవాలండి అన్నాడంట. మంత్రం ఎప్పుడు తీసుకోవాలంటే నువ్వు పెద్దోడు అయ్యి పెళ్లి చేసుకుని పిల్లలు కానీ పిల్లలు మళ్ళీ మనవాళ్ళు కానీ అప్పుడు తీసుకోవాలన్నాడు. అంటే అప్పుడు కొడుకు అన్నాడంట, నాన్నగారు ఆ చెట్టు ఆకు చూడండి, ఆ ఆకు మంచుకి సుక్కలు సుక్కలు పడతాయి కదా, ఆ మంచు కొన్న సుక్కలు సుక్క ఎప్పుడు పడుతుందో ఎవరికైనా వదిలి తెలిసిందా? మన ఆయుష్ కూడా అలాంటిదే కదా. ఆ సుక్క ఎప్పుడు జారిపోద్దో తెలియదు, మన ఆయుష్ ఎప్పుడు జారిపోద్దో తెలియదు కదా. ఇలాంటి తెలవని మనల్ని మనకి ఎన్ని అయ్యాక రాసిపించుకున్నారా మీరు అని అడిగాడంట కొడుకు. అడిగితే అప్పుడు నాన్నగారే సిగ్గుపడి, ఎవరికి ఎప్పుడు వైరాగ్యము కలిగితే అప్పుడే వెంటనే తీసుకోవచ్చు మంత్రం అని అప్పుడు చెప్పాడు తండ్రి. మరి ఇవన్నీ అయ్యాక ఉంటుందా? ఉంటాయా? ఉండవు. అందుకనుక మీరు ఎప్పుడు కూడా అప్పుడు నచికేతుడు ఏం చేశాడు?
శుభ్రంగా అన్ని 4 వైరాగ్యాలకి తనే ఒక వైరాగ్యం కూడా చెట్టుకోలే, నాలుగులో తానే పెట్టేసుకున్నాడు. ఇచ్చానిత్య వస్తు వివేకము, ఇహమూత్ర ఫలభోగ విరాగము, సమాధి శక్తి సంపత్తి, ముముక్షత్వం అన్నీ కూడా తోసేసాడు. తోసేసి నాకు బ్రహ్మ విద్య కావాలి, నీకంటే మంచి గురువు దొరకడు, నీకంటే మంచి గురువు నాకు దొరకడు, కనుక మీరే చెప్పాలి అని పట్టుకుంటే ఏం చేస్తాడు ఇంకా? అప్పుడు ఏం చెప్పాడంటే శ్రేయ మార్గం, ప్రేయో మార్గం అని 2 మార్గాలు ఉన్నాయి. శ్రేయో మార్గం, ప్రేయో మార్గం. శ్రేయో మార్గం అంటే మోక్షం, ప్రేయో మార్గం అంటే సంసారం. ప్రేయ మార్గం కావాలంటే సంసారంలో పడిపోవడమే, బయటకు వచ్చినా రాకపోయినా అందులో పడిపోవడమే. అందులో ఇప్పుడు గృహస్థాశ్రమం చెడ్డేమి కాదమ్మా, మళ్ళీ పడిపోయాం మేము, ఇందులో ఉండిపోయాం అనుకోక్కర్లేదు. గృహస్థాశ్రమం చెడ్డేమి కాదు, ఎందుకంటే గృహస్థాశ్రమమే అసలు అన్నిటికంటే రాజంట. ఎన్నున్నాయి? గృహస్థాశ్రము, సన్యాసాశ్రము, బ్రహ్మచర్యాశ్రమము, వానప్రస్థాశ్రమము, 4 ఉన్నాయి. నాలుగిట్లో గృహస్థాశ్రమే గొప్ప. ఎందుకు గొప్ప? ఇప్పుడు మనం ఉన్నామనుకోండి, మనం ఎవరి దానం ఆశించాం, ఆశించామా? ఆశించాం. ఎవరు మనం బతికించక్కర్లేదు, మన కాలం మీద మనం బతుకుతాం. ఇంకా కావాలంటే ఎదరోళ్ళు కూడా బతికిస్తాం, అంతేగాని మనకు ఆశ ఉండదు. మరి ఉన్న గురువులందరినీ పోషించాలి, ఉన్న గురువులందరినీ పోషించాలి. అందుకనుక గృహస్థాశ్రమే గొప్ప. ఈ గృహస్థాశ్రమంలో ఉండి మనం తరించాలంటే ఇది ఎంతో పని కాదు. మీకు ఇచ్చలేక కానీ, నేర్చుకోవాలని ఇచ్చలేక కానీ ఉంటే ఇది చేయొచ్చు, ఇది చేయొచ్చు, రెండు చేయొచ్చు. అదేమిటి గృహస్థాశ్రమం చెప్పరేమీ కాదు. అందుకని గృహస్థాశ్రమంలో అందరం ఉన్నాం, నేను కూడా అందులోనే. మరి నాకేమైనా కొరత వచ్చిందా? విద్యకి కొరత వచ్చిందా? ఏమి రాలేదు కదా. భుక్తికి కొరత లేదు, విద్యకి కొరత లేదు, మరి అదృష్టం కదా. అలాగే మీరు కూడా, మీరంతా కూడా అదృష్టవంతులు అవ్వాలని, అలా నేర్చుకోవాలని నా కోరిక. అదే మరి అంటే పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి, అవన్నీ అర్థం అవ్వవు. అందుకే అర్థమయ్యేలా చెప్తున్నాను. పెద్ద పెద్ద సబ్జెక్టులు ఉన్నాయమ్మా చెప్పాలంటే, మరి అవన్నీ మీకు అర్థం అవ్వవు. మీకు విధానం చెప్తున్నాను, మీరు మసులుకునే విధానం, ఎలా మసులుకుంటే మీరు పైకి వస్తారో అవి చెప్తున్నాను. అందుకని ఈ శ్రేయ మార్గం, ప్రేయ మార్గం చూశారు. ఈ ప్రేయ మార్గం.